ఓం శ్రీరామాయ నమః. శ్రీరామరక్ష, శ్రీ హనుమద్రక్ష. ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు లేక ఏ నిర్ణయము తీసుకోవాలో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నప్పుడు, మనసు దుర్బలంగా ఉన్నప్పుడు ఒకసారి ఈ జయమంత్రాన్ని నమ్మకంతో పఠించి స్వామికి ఒక కొబ్బరికాయ, పంచదారను నివేదించిన నిర్భయంగా ముందుకు వెళ్ళవచ్చు. ఒక్కసారిగా మనసు తేలికపడి యథార్థమైన త్రోవ బోధపడుతుంది. మనసు తేలికపడిన తర్వాత చిన్నపిల్లలకు పానకము, వడపప్పు పంచితే ఉప్పొంగిపోతారు మారుతి. ఇది సుందరకాండలో స్వామి హనుమ ఇక్ష్వాకు వంశాన్ని, మన తండ్రి రామయ్యను, లక్ష్మణుడిని, సుగ్రీవుడిని కీర్తిస్తూ సీతమ్మకి నమ్మకాన్ని కలిగించి లంకాదహనము చేసినప్పుడు ఆనందంగా తన స్వామి వైభవాన్ని కొనియాడుతూ పని పూర్తి చేసుకొచ్చిన అద్భుత మంత్రము ఇది. ఓం జయత్యతి బలో రామః లక్ష్మణస్య మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కౌసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మరుతాత్మజః న రావణసహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్. శిలాభిస్తు ప్రహారతః పాదపైశ్చ సహస్రశః అర్ధయిత్వాం పురీం లంకాం మభివాద్య చ మైథిలీం సమృద్ధ్యార్థో గమిష్యామి మిషితాం సర్వరక్షసాం. అనగా మహాబల సంపన్నులైన శ్రీరామునకు జయము, మిక్కిలి పరాక్రమశాలి అయిన లక్ష్మణస్వామికి జయము, శ్రీరామునకు విధేయుడై కిష్కిందకు ప్రభువైన సుగ్రీవునకు జయము, అసహాయసూరుడు కోసలదేశ ప్రభువైన శ్రీరామునకు నేను దాసుడను, వాయుపుత్రుడను, నా పేరు హనుమంతుడు, శత్రు సైన్యములను రూపుమాపువాడను. వెయ్యి మంది రావణులైనను యుద్ధరంగమున నన్నెదిరించి నిలవజాలరు. వేలకొలది శిలలతోనూ వృక్షములతోనూ సకల రాక్షసులను లంకాపురిని నాశనమునర్చెదను.
రాక్షసులందరూ ఏమీయూ చేయలేక చూచుచుందురుగాక. నేను వచ్చిన పనిని ముగించుకొని సీతాదేవికి నమస్కరించి వెళ్ళెదను. ఇది పఠించిన వారికి జయము తథ్యము. జయరామ. శుభం భూయాత్.